ప్రెగ్నెంట్ నా వైఫ్ నాకు. నేను కరెంట్ బిల్లు ట్యాక్స్ అన్ని కడుతున్నా సార్.
డెలివరీ
నేను వచ్చి 20, ఇప్పుడు నా భార్య 29 నెలల కడుపు పెట్టుకొని నేను ఎక్కడ పోవాలి సార్?
ఇప్పుడు ఇల్లు ఇల్లు ఖాళీ చేయమంటే కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇల్లు ఖాళీ చేస్తారా?
నేను ఎక్కడ పోవాలి సార్? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు సార్.
ఎట్లా చేయాలి? ఇల్లు ఖాళీ చేయాలి.
మరి నేను ఏం చేయను సార్?
ఒక ప్రెగ్నెంట్, ఒక లేడీ ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది సార్, మేము ఎక్కడ పోవాలి సార్?
ఆ పాడుగా అమ్మాయి పుట్టలేదా? రేవంత్ రెడ్డి అమ్మాయి పుట్టలే. బండ పాడుగా చాలా పాడుగా వాడు.
మేము ఏడ పోవాలి సార్?
రమ్మను, ఇంకా ఏముంటే రమ్మను రేవంత్ రెడ్డిని.
ఎక్కడ పోవాలి సార్? నా సొంత ఇల్లు వదిలిపెట్టి డబల్ బెడ్రూమ్ పొమ్మంటే మేము ఎందుకు పోతాం సార్ అక్కడికి? ఎక్కడ పోవాలి? నా పిల్లల స్కూల్, చిన్న పిల్లగాడు సార్, 2 సంవత్సరాల పిల్లగాడు.
చిన్న పిల్లలు అర్థాలు
ఇప్పుడు మా ఆమె ప్రెగ్నెంట్ ఉంది సార్. నీ పూలు అమ్ముకొని బతికేటోడు సార్ నేను. నాకు ఏడుకలు వస్తాయి సార్?
అందరూ ఆటో డ్రైవర్లు పూలమ్ముకొని బతికేటోళ్ళు, ఏదో చిన్న చిన్న బిజినెస్ పైసా పైసా కూడా పట్టుకొని ఇల్లు కొనుక్కున్నాం.
మరి పొద్దున్న లేస్తే 10 రూపాయలకి 20 రూపాయలు కూడా పెట్టుకొని కనుక్కున్నాం సార్ మేము. మరి మాకు ల్యాండ్ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు సార్? అమ్మినోడు మంచిగా ఉన్నాడు, రిజిస్ట్రేషన్ చేసినోడు మంచిగా ఉన్నాడు. మీరు కొనుక్కున్న వాళ్ళ మీ నాశనం కావాలా సార్?
మేము మా మీద ఎందుకు ఇంత
మరి అమ్మినోడిని అడుగురు సార్, మరి మాకు ఎంతో అంత ఇప్పిమని చెప్పి.
నష్టపరిహారం ఏమంటున్నాం మేము?
రిజిస్ట్రేషన్ చేసిన ఇప్పిమని చెప్పండి సార్, మాకు ఎంతో కొంత ఇప్పించి.
ఇక్కడ ఓ 30,000 గజం ఉంటే 90,000 గజాలు ఎక్కడ నష్టపరిహారం రెండింతలు మూడింతలు కట్టేయండి.
మరి ఏం చేసుకోవాలి సార్ మరి మేము? మాకు డబల్ బెడ్రూమ్లు ఇల్లు వద్దు సార్. మా ఇల్లుకే ఏం చేస్తారు నష్టపరిహారం ఇచ్చి మీరు మాకు ఎంతో కొంత అమౌంట్ అని ఇప్పారు మాకేంటి?
మా ఇల్లు మాకు కావాలంతే.
అదే ఇల్లు ఉండమంటే అందులోనే ఉంటాం సార్. మాకు ఏ ఖాళీ ఏం సార్, మేము ఈడనే చచ్చిపోతాం సార్. మేము ఎందుకు చచ్చిపోతాం సార్?